ఆగు రైతన్న, ఒక్కసారి వీడియో చూడు. మేము వరి పంట వేసాము. మేము వేసిన విస్తారం వచ్చేసి ఎకరం అండి. ఇది మా సొంతం కాదు, కౌలు తీసుకున్నాం. కౌలు వచ్చేసి ఇరవై వేలు. మేము చూజ్ చేసుకున్న వెరైటీ వచ్చేసి తొంభై రెండు అండి. తొంభై రెండు అని అంటారు. ఈ తొంభై రెండులో ఉన్న ఉపయోగాలు ఏంటంటే, పురుగు మందు అసలు వేయము. ఇది షుగర్ పేషెంట్కి బాగా ఉపయోగపడిద్ది. ఇది చాలా ఆర్గానిక్గా ఉండిద్ది. ఈ తొంభై రెండు గడ్డి కూడా చాలా ఎత్తు పెరిగిద్దండి. గేదెలు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. నాటు వేస్తే కలుపు తీసే పని ఉండదు. బీపీటీ లాగా ఎక్కువ పురుగు మందులు, తెగులు మందులు, దోమ మందులు వేసే పని లేదు. ఈ వెరైటీలో కూడా డిస్అడ్వాంటేజెస్ ఉన్నాయండి. అవి ఏంటంటే, పంట చేతికి వచ్చే సమయానికి గడ్డి మొత్తం కింద పడిపోయిద్ది. అంటే పంట మొత్తం కింద పడిపోయిద్ది. మిషన్తో హార్వెస్ట్ చేయడానికి కుదరదు, మనుషులు పెట్టి కోపియాలి. అదే దీనికి ఉన్న పెద్ద డిసడ్వాంటేజ్. కోపించిన తర్వాత ఊదలు తిప్పాలండి. ఊదలు తిప్పిన తర్వాత అప్పుడు కుప్ప వేయాలండి. కుప్ప కుప్పేసి నూర్పిడి చేయడానికి చాలా ఖర్చు అయిద్దండి. ఒక్కసారి ఈ ఎకరంలో ఖర్చు పెట్టుబడి చూద్దాం. వరి నారు వచ్చేసి నాలుగు వేలు అండి. వరి నాటేయడానికి ఐదు వేలు, వరి దమ్ముకి ఐదు వేలు, వరి కోసేందుకు ఆరు వేలు, వరి ఊదలు తిప్పడానికి వెయ్యి రూపాయలు, వరి కుప్పకి పన్నెండు వేలు అండి. కౌలు ఇరవై వేలు కలిపితే మొత్తం యాభై మూడు వేలు అయిందండి.
యాభై మూడు వేల పెట్టుబడితో ఇరవై ఏడు బస్తాలైన ఆ ఇరవై ఏడు బస్తాలను గడ్డి ఉండిద్దని అంతే. రెండు ఎకరాల బీపీటీలో వచ్చే గడ్డి ఈ తొంభై రెండు అనే వెరైటీలో ఒక్క ఎకరంలో వచ్చిద్దండి. గేదెలు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. అన్న నమస్కారం అన్న అందరికీ. ఆ రోజుల ముందర మేము వరి నూర్పుడు చేసామని చెప్పామన్న. ఈ రోజు ఆ వరిగడ్డి వేసుకొస్తుంటే ట్రాక్టర్ ఇరుక్కుపోయిందన్న. మీరు చూడొచ్చు, ఆడ ఇరుక్కుపోయింది. ఇతర రైతన్నలు చెప్పి వాళ్ళ సహాయం కోరామన్న. వాళ్ళు కూడా సహాయం చేశారు. చాలాసేపు పట్టిందన్న, ఆ తాటల వల్ల కావట్లేదు. చాలాసేపు ఆ రైతన్నలు కూడా కష్టపడ్డారు. అసలు ఇది వచ్చిద్దా రాదా అని మాకే అనుమానం వచ్చింది. రెండు గంటలు పట్టిందన్న. జేసీబీ పిలుద్దామన్న సమయానికి దేవుని దయ వల్ల వచ్చిందన్న.
పట్టు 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 వచ్చింది, పట్టు పట్టు వచ్చింది, పట్టు పట్టు వచ్చింది, పట్టు వచ్చింది, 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 వచ్చింది బాబు. రా ముందర. అను అను అను.